ఇంతకు ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్పినామంటే ఈ వీడియోలో చెప్పడానికి, మీరు పెట్టిన కామెంట్కి ఆన్సర్ ఇవ్వడానికే కూర్చున్నాం కదా. ఆన్సర్ అయితే మంజుల ప్రెగ్నెంటా కాదా?
ప్రెగ్నెంటా?
కాదా? హాయ్ ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ,
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అందరికీ.
అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
మేము ఉండాలి. ఎందుకు మరి ఎట్లా కూర్చుర్రు?
మేమే ఈరోజు ఈ వీడియోలో మీ ముగ్గురం ఎందుకు ఇక్కడ కూర్చున్నామంటే కారణం ఉన్నది. మీ అందరూ పెట్టే కామెంట్లకు అన్నిటికీ రిప్లై ఇద్దామని చెప్పి కూర్చున్నాం. ఎన్నో కామెంట్లు కామెంట్లకు రిప్లై ఇవ్వకపోతే మమ్మల్ని తిట్టిర్రు కూడా. ఏం చెప్తాం మరి, కామెంట్లు అయితే డిలీట్ చేసేసినాం. కానీ డిలీట్ చేసినాం కానీ అందరి మనసులలో ఉంటుంది కదా మరి, ఎందుకు తప్పుగా అయితే కామెంట్ పెట్టట్లేం కదా, అడిగిన దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేరు అని అనుకోవచ్చు. అందుకే సమాధానం ఇవ్వడం కోసమే మాకు తీరక చెప్పలేదు మేము అంతే. ఈరోజు టైము అయితే చాలా టైం అయింది, పది అవుతుంది ఈరోజు. ఈ ఈ నైట్ పది అవుతుంది.
నైట్
ఈ టైంలో తీరింది మాకు. దేని గురించి అంటే మంజుల ప్రెగ్నెంటా కాదా అనే కామెంట్లు బాగా వస్తున్నాయి.
కాదా అని అడుగుతున్నారు. లైవ్లో అయ్యే, ప్రతి ఒక్క
ఏం మమ్మల్ని
లైవ్లో
వీడియోస్లో అయ్యే,
తిట్టేటి
అడుగుతుర్రు, షార్ట్
కామెంట్స్
తిట్టేటివి అయితే కావు.
వీడియోస్.
అయ్యే, షార్ట్ అన్నిటికీ అదే కామెంట్, ప్రెగ్నెంటా కాదా.
అయితే మమ్మల్ని ఏం తిట్టట్లేరు, బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టట్లేరు. మంజుల ప్రెగ్నెంటా కాదా అని అయితే కామెంట్ పెడుతున్నారు. దానికైతే ఆన్సర్ చెప్పలేకపోయినాం. ఎందుకంటే చెప్తే ఇట్లా ఒక వీడియో తీసి చెప్దాం అన్నట్టుగా ఆగినాం అనమాట.
మరి ఇప్పుడు అవునా కాదా అనేది అయితే ఫుల్ వీడియో తీస్తున్నాం.
తొం తొందరపడి చెప్పొద్దు అనేది
మొత్తం పూర్తిగా మొత్తం చూడండి వీడియో అయితే
ఈ వీడియో అయిపోయే లాస్ట్లో అయితే చెప్తా నేను,
మొత్తం చూడండి.
అవునా కాదా అనేది. కానీ మీరు పెట్టే కామెంట్కి అయితే రిప్లై ఈ రోజు ఇస్తున్నాం ఈ వీడియో ద్వారా. అయితే ఫస్ట్ పాప పాప కదా, పాప అప్పుడైతే నేను పెద్ద పాప పుట్టినాక ఆరు రోజులకు చూసిన మా పెద్ద పాపనైతే. ఫస్ట్ నైట్ చాలా నైట్ అయింది కదరా, ఎన్ని గంటలకు పుట్టింది పాప?
ఎనిమిది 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 బావకు పెద్ద పాప పుట్టింది.
ఎనిమిది ఎనిమిది బాయ్,
కానీ నాకు చెప్పడం మాత్రం పదకొండు గంటలకు ఆల్రెడీ నేను నిద్రపోయినా. పదకొండు గంటలకు చెప్పిర్రు నైట్, పాప బాబా పాప బాబా అనుకుంటా అనుకుంటా నేను అట్లనే నిద్రపోయినా. ఫోన్ చేసి చెప్పిండు మా తమ్ముడు, కోడలు వచ్చేసింది నీకు అన్నాడు. ఆ రోజు మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉన్నాం. పాప
ఎందుకంటే ఫస్ట్ కదా
ఫస్ట్ కదా.
ఫస్ట్ కదా, పాప అయినా బాబు అయినా వాళ్ళే మన పిల్లలు, మనం కన్న పిల్లలు కాబట్టి
పాప.
మస్తు అంటే మస్తు సంతోషపడ్డాం. ఎప్పుడు చూడాలి పాపని, ఎప్పుడు చూడాలి అనుకున్నాం. ఫుల్ వర్షాలలో పుట్టింది పాప అయితే. బయటికి వెళ్తే వర్షం అసలు ఆగకుండా కొడుతుంది వర్షం అయితే. అట్లా వర్షాలల్లా
పెద్దమ్మల్ని చూడడానికైతే మేము ఉండే కానించి వీళ్ళ ఊరికి మాత్రం తడుచుకుంటూనే పోయినాం.
తడుచుకుంటేనే ఇట్లా వణుక్కుంటూ వణుక్కుంటూ వణుక్కుంటూ
మొత్తానికి
ఫుల్ వర్షాలు అప్పుడు, అది
పోయినాం.
ముసురు
వర్షాకాలం కదా.
ముసుర్లు పెడుతున్నాయి, ముసురు ముసురు పెడుతుంది.
వర్షాకాలం మొత్తం ఒక యాభై కిలోమీటర్ల వరకు తడుచుకుంటూనే పోయినాం మేము బైక్ మీద.
తడుచుకుంటూనే పోయినాం. ముసుర్లలో అయితే మా ఫ్యామిలీ మొత్తం తడుచుకుంటూనే పోయినాం అసలు. ఆ మా అమ్ముల్ని చూడక ముందుకే వణుకు వచ్చేసింది, వణుకు పెట్టించింది అనమాట మా పెద్ద అమ్ములు.
హాయ్
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అంటది కదా,
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది.
ఆమె దగ్గర పోయేసరికి ఆమె మంచిగా ఉంది, వెచ్చగా ఉన్నది అమ్ములు. ఆమెను ఇట్లా పట్టుకుందామంటే పచ్చి బట్టలు మా అయితే వణుకుతున్నాం. ఇక సరిగ్గా పట్టుకో కూడా పట్టుకోలేదు అమ్ములు అయితే. నెల అయ్యేసరికి ఇంటికి వచ్చేసింది మళ్ళీ అమ్ములు అయితే మన ఇంటికి వచ్చేసింది. ఇక ఆ తర్వాత చిన్న అమ్ములు చిన్న చిన్న అమ్ములు
చిన్నమ్మలకి పెద్దమ్మలకి
ఎయిటీన్.
ఇక వన్ అండ్ హాఫ్ ఇయర్
సంవత్సరంన్నర సంవత్సరంన్నర తేడా. అందుకే ఒక్కంతే ఉంటారు వాళ్ళు.
సేమ్ ఉంటారు. అయితే చిన్న అమ్ములు అప్పుడేమో ఇక ఇక్కడనే చిన్న పాప పుట్టినప్పుడు చిన్న పాప పుట్టినప్పుడు అయితే అసలు
మంజులకు షాక్ ఇచ్చింది,
మంజులకైతే షాక్ ఇచ్చిన నేను ఒక్కదాన్నే,
డాక్టర్ అమ్మ కూడా ఇచ్చింది.
నేనే ఇచ్చిన షాక్. మంజులు ఒక్కతే కాదు తమ్మునికి కూడా ఇచ్చిన.
ఉమ్, నాకు కూడా ఇచ్చింది.
ఇది గుర్తొస్తే
అంటే పాప ఏడు గంటలకి పుట్టింది. ఆ, ఏడు గంటలకు హాస్పిటల్ తీసుకుపోయారు. తర్వాత పుట్టినాక అసలు నేను చూడలేదు, పది గంటలకు తీసుకొచ్చారు అనుకుంటా నా దగ్గరికి.
ఉమ్, ఉమ్.
అంటే అప్పటికి పాపకు కొంచెం బాగాలేదని ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయారు.
తీసుకొచ్చినాక
అయితే పోయే నాకు చూపించలేదు కానీ మేడం అయితే నీకు ఫస్ట్ పాప బాబా అంటే పాప అని చెప్పిన. అవునా ఇప్పుడైతే బాబు పుట్టిండ్లే అన్నది. అయితే నేను నిజమే అనుకున్నా, నిజంగా నేను నమ్మిన.
నేను
అప్పటికి నా వెంట అయితే అప్పుడు ఇగో మా వదిన మా ఆయన ఉన్నారు అనమాట. అయితే నా డెలివరీ రూమ్కి అయితే ఇగో మా వదిన వచ్చింది, చెప్పింది బాబు పుట్టిండు కొడుకు పుట్టిండు కొడుకు పుట్టిండు అని రెండు మూడు సార్లు అన్నది అనమాట. అప్పటికి నేను నేను నాకు మాటలు కూడా వస్తలేవు, నిజంగానే నమ్మిన. తర్వాత నా ఆ పాపను కూడా నేను చూడక ముందుకే హాస్పిటల్ తీసుకుపోయారు. ఆ తర్వాత నన్ను వేరే రూమ్ తీసుకుపోయారు. పది గంటలకి ఏడు గంటలకు పుట్టిన పాపని పది గంటలకు తీసుకొచ్చి నా పక్కన వేసినా కూడా నేను ఇక బాబా అని చెప్పారు కదా అని నేను అసలు చూడలేదు. కాకపోతే ఫేస్ అయితే చూస్తున్నా.
ఎవరు చెప్పారు నీకు?
చెప్తా, ఫేస్ అయితే చూస్తున్నా, కానీ పాప అన్న ఆలోచన నాకు లేదనమాట. ఎందుకంటే మేడం కూడా చెప్పింది కదా, చెప్పేసరికి అలాంటి ఆలోచన నాకు అస్సలుగా రాలేదు. తర్వా
పాప అనే ఆలోచనలో లేదు, ఇక బాబానే అనుకుంటుంది.
అట్నే అనుకున్నా. కా మా మా చిన్న పాప ఫేస్ కూడా అబ్బాయి లెక్కనే ఉంటుంది.
అబ్బాయి లెక్కనే ఉంటది.
నిజంగా ఫేస్ చూస్తున్నా అంతే సంతోషపడుతున్నా. అప్పటిసరికి మా అత్తమ్మ వచ్చింది. వచ్చి అవునా ఏం కాదు ఏం కాదు అంటే ఎందుకు ఏం కాదు అని అంటుందని నేను అసలు పరిశాన్ అయిపోయినా. ఏం కాదంటే ఇక్కడ ఏం జరిగిందని ఏం కాదంటుందని నేను అసలు ఆలోచించిన.
షాక్ అయింది.
ఆలోచించి అప్పటి కొంచెం చిన్న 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 చిన్నగా అనుమానం వచ్చి చిన్న లే లేచి కూర్చొని పాప పాప అని అయితే చూసిన. అసలు చూడడంతో అయితే ఇక
ఎందుకంటే కొడుకు అన్న ఆశ ఆశ పడ్డదనమాట.
కొడుకు కొడుకు అని నాలుగైదు గంటలు కొడుకు అనే ఆలోచనలో సం- సంతోషంలో ఉండి సడన్ గా పాప అని తెలిసినప్పుడు
ఎందుకు బాబా అని చెప్పిరంటే,
సడన్ గా బీపీ ఇట్లా ఎక్కువ అడ్డం పడుతుంది, సడన్ గా నాకు మళ్ళీ కూడా పాపనైనా అని కొంచెం భయపడుతుంది అని ఆ, చెప్పలేదు.
ఎందుకంటే నార్మల్ కదా, ఆపరేషన్ కాదు.
నేనే ఫస్ట్ దానికి కారణం అయితే. తర్వాత మస్తు బాధపడ్డా నేను. అంటే వీళ్ళని బాధ పెట్టొద్దనే విషయంలో నేను ఆ, చెప్పిన పాప కాదు బాబు బాబు అని చెప్పిన స్టార్టింగ్ నుంచే. తమ్మునికి బయటకు వచ్చి కూడా తమ్ముడు గుండె వాళ్ళు ఆ రూమ్లో ఏం ఏడవగంతి అయితే ఉమ్, ఆ రూమ్లో పాప పుట్టంగానే ఏడుస్తుంది కదా, ఆ ఏడిపినంగానే నేను బయటికి వెళ్ళిన ఇట్లా ఆ, ఏడవకు మంజుల వెళ్ళిన క్లాత్ తీసుకురా అన్నాడు. ఆ ఏడుపులు వినంగానే తమ్ముడు అన్నాడు, ఆ, ఎవరక్క ఎవరు అనగానే "ఆ, బాబురా అన్న, నీ కొడుకు పుట్టిండ్రా అన్న సడన్గా అనగానే "ఆ, అవునా అని అమ్మకు ఫోన్ చేసి కూడా అమ్మకు కూడా చెప్పిండు, అమ్మ కొడుకు ఆ, నీకు మన
కొడుకు పుట్టిండని. వీళ్ళు నాకు చెప్పిర్రు కానీ నా మనసుకు మాత్రం చెప్తుంది ఆల్రెడీ. ఏదో నాకు అనిపిస్తుంది కొడుకు అయి కొడుకు అని చెప్పిర్రు, అయినా కానీ నాకు ఏమంటారు నాకు చెప్పొస్తలేదు, కానీ అసలు నమ్మబుద్ధి అవుతలేదు. ఇక నా మనసుకు మాత్రం నమ్మబుద్ధి అవుతలేదు,
అదే కొడుకు అన్నా కానీ నమ్మబుద్ధి అయితలేదు, మళ్ళీ బిడ్డనే అనిపిస్తుంది అనమాట. అని మనసు ఒప్పుకుంటలేదు నేను చెప్పింది, అది నిజమే కదా, అందుకే ఒప్పుకోలేదు.
ఒప్పుకుంటలేదు.
కానీ చాలాసేపు నమ్మించిన, తమ్ముని కూడా అరగంట సేపు నమ్మించిన, అమ్మ కూడా ఆల్రెడీ నమ్మింది. అరే నువ్వు చెప్తే నేను రూమ్లో ఉన్నా కదా,
నమ్మింది
అందరు నమ్మిర్రు.
అందరు నమ్మిర్రు.
నేనైతే
ఈ నమ్మడానికి కారణం అయితే నేనే.
కానీ మొత్తం చేసిందంటే ఈమె.
మొత్తం దీనికి అంతటికి కారణం నేనే. అంటే సడలే చెప్పొద్దు, గుండె ఆగిపోతుంది అట్లా అవుతుందని చెప్పలేదు నేను. డాక్టర్ అమ్మ కూడా నేను ఇట్లా చెప్పు, నేను బాబు అన్న తర్వాత మేడం కూడా అన్నది అట్లనే చెప్పు అన్నది. ఇక అంటే ఫస్ట్ పాప అని చెప్పింది కదా మంజుల, ఆల్రెడీ అడుగుతూనే ఉంది. ఫస్ట్ బాబా పాప అంటే పాప అన్నది. ఇంకా బాబా అని చెప్పుదాం, ఇప్పుడంతలా బీబీ గిట్ల ఎక్కువ అయితే అడ్డం పడుతుంది అన్న. సెకండ్ కాన్పు కదా కొంచెం వీక్ ఉన్నది నైట్ అని చెప్పేసి అబద్ధం చెప్పిన.
నైట్ మళ్ళా
ఇక ఆ తర్వాత పాప అని అమ్మ చెప్పింది. ఆ అమ్మ చెప్తే కూడా అమ్మ మనుషులు అనుకుంటుంది కానీ క్లియర్గా చెప్తలేదు. అట్లా చెప్పేసరికి అవునా కాదని మంజుల చూ చూసింది కదా బాబా పాప నా అని చెప్పి చూసుకుంది.
టెస్ట్ చేసింది.
పాప అని తెలియంగానే ఇక ఊరుకోలేదు, ఇక మస్తు ఏడ్చింది. ఇక ఏం చేస్తాం, ఇక మన కడుపులో పుట్టింది కదా పాప. కానీ ఆమెనే ఇప్పుడు అసలు మస్తు అంటే పాప లెక్క ఉండనే ఉండదు. మా చిన్న పాప బాబు లెక్కనే ఉంటుంది సేమ్. మస్తు హుషారుగా ఉంటుంది. పెద్ద పాప కన్నా చిన్న పాప మస్తు ముద్దుగా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని జ్ఞాపకాలు అంటే ఇట్లా జరుగుతాయి, అందరికీ జరుగుతాయి ఇట్లా. కానీ ఫస్ట్ మీ నేను అన్నదే నిజమైండి బాబు అయితే ఈరోజు ఇక్కడ కూర్చొని మంజులు ఏడ్చేది కాదు, ఆ రోజు హాస్పిటల్లో ఏడ్చేది కాదు. ఆ రోజే కాదు చాలా రోజుల దాకా బాధపడ్డది. ఎందుకంటే అంటారు కదా ఇప్పుడు అమ్మాయిలంటే ఏముంది, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకటే ఒకటే.
ఒకటే
ఇంకా అంతకన్నా ఎక్కువ ఆడపిల్లలకి ప్రేమ ఎక్కువ ఉంటుంది. నేనైతే అది ఖచ్చితంగా చెప్పగలుగుతా. అబ్బాయిల కన్నా తల్లిదండ్రుల మీద అమ్మాయిలకే ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా. నేనైతే అదే అనుకుంటా. అబ్బాయిలకు కూడా ఉంటుంది కొంతమందికి మాత్రమే, అందరికి ఉండదు. అమ్మాయిలకైతే అందరికి ఉంటుంది తల్లిదండ్రుల మీద ప్రేమ. ఎందుకంటే మీ ముగ్గురం అక్క చెల్లెళ్ళం, మా తోడు ఒక్కడే తమ్ముడు. కానీ తమ్ముడు కూడా అంతే ప్రేమ ఉంటుంది మా మీద, మాకు తమ్ముని మీద అంతే ప్రేమ ఉంటుంది, అమ్మ మీద కూడా అంతే. ఆడపిల్లలంటే వద్దు అబ్బాయి అబ్బాయే కావాలనేది ఏం లేదు. ఆడపిల్లలు ఎల్ల తక్కువ లేరు, అబ్బాయిలతో సమానంగా ఉన్నారు. పనిలైనా జాబ్లైనా ఏ ప్రతి ఒక్క దాంట్లో నేనైతే ఇది చెప్తా. నాకైతే ఇట్లా అనిపిస్తున్నది, ఆడపిల్లలు అబ్బాయిలు అందరూ సమానమే, అస్సలు ఏడవద్దు మంజుల. నేనైతే ఇదే చెప్తా. మేమందరం కలిసే ఉంటున్నాం. ఇప్పుడు నాకు ముగ్గురు కొడుకులు, ఇక మ మంజులకైతే ఇద్దరు బిడ్డలు. అయినా సరే నాకు మా కోడళ్ళ మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఆల్రెడీ మీరు వీడియోలలో చూస్తుర్రు, కొన్ని కామెంట్లు కూడా పెట్టిర్రు, మీ పిల్లలతోటి వీడియోస్ చేయండి అంటే. మా పిల్లలు పొద్దుగాల లేస్తే స్కూల్ పోతారు, మళ్ళీ వచ్చేసరికి ఇక మేము లైవ్ పెడతాం, వాళ్ళు హోంవర్క్ చేసుకున్నాడు అటు ఇటు అట్లనే ఉంటారు కదా.
స్కూల్కి వెళ్తారు.
పిల్లలతోటి వీడియోస్ తీసుడు కుదురుతలేదు. ఎక్కువ మా కోడళ్ళతోటే నేను ఉంటున్నా. నాకు మా కోడళ్ళు అంటే మస్తు పిచ్చి ఇష్టం. అందుకే నేను చెప్తా ఆడపిల్లలైనా అంటే అక్క కూడా ముగ్గురు పాపలే. అక్క కూడా అక్క ఏ రోజు కూడా బాధపడలే. అమ్మకు ముగ్గురు ఆడపిల్లలే, అక్కకు ముగ్గురు ఆడపిల్లలే, తమ్మునికి ఇద్దరు ఆడపిల్లలే, ఇట్లా అనమాట. కొన్ని అట్లుంటాయి. కానీ నాకు తెలిసినంత వరకు ఆడపిల్లలే మంచోళ్ళు అంట నేను. నాకు ముగ్గురు కొడుకులు అయినప్పటికీ ఆడపిల్లలే మంచోళ్ళు అంట. ఇంతకు ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్పినామంటే ఈ వీడియోలో చెప్పడానికి మీరు పెట్టిన కామెంట్కి ఆన్సర్ ఇవ్వడానికే కూర్చున్నాం కదా. ఆన్సర్ అయితే మంజుల ప్రెగ్నెంటా కాదా
ప్రెగ్నెంటా కాదా, అవునా కాదా అనేది ముగ్గురం ఒకటేసారి సడన్గా చెప్పేసేయాలి. అవునా కాదా అని చెప్పేస్తారా మరి?
అంటే రాదు మనకి. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదంటే కూడా టైం లేదు చెప్పడానికి. అందరికి ఒకేసారి చెప్పాలని, ఒక్కొక్కరికి చెప్పే కన్నా ఒక వీడియో ద్వారా అందరికీ తెలియజేద్దామనే కారణంగా మేము చెప్పలేకపోయినాం. అవునా కాదా అనే దాని మీద ఎవరు చెప్తారో మరి.
One
two three.
Three. అవును.
అవును
నేనైతే భయపడ్డా.
అవును అవును, మంజుల ప్రెగ్నెంటే.
ప్రెగ్నెంట్ ఇప్పుడైతే.
అవును కదా, మంజుల ప్రెగ్నెంటే. మీ కామెంట్స్కి ఇప్పుడైతే మేము ఆన్సర్ ఇచ్చినాం. కానీ ఇద్దరు పాపలు కదా, ఇప్పుడు బాబు పుట్టాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. మా ఇంట్లో ఉప్పలమ్మ తల్లి ఉన్నది, అమ్మవారు వచ్చినాక మాకంతా మంచిగా జరిగింది. మరి ఇప్పుడు కూడా బాబు పుట్టాలి. బాబు ఒక్క బాబు పుట్టిండు అనుకో, ఎందుకంటే మేము ఇంతగానో ఎందుకు పాపలైనా బాబులైనా ఒకటే అని ఇంతసేపు చెప్పి మళ్ళీ ఇప్పుడు బాబు కావాలని నేను ఎందుకు అంటున్నా అంటే, తమ్ముడు ఒక్కడే మా ఇంటికి, నాన్న లేడు, ఎలా చనిపోయింది కదా, ఇక తమ్ముడు ఒక్కడున్నాడు. ఆ తమ్మునికి ఒక బాబు పుడితే అంతే చాలు, తృప్తి అనమాట. అదొకటి. అంటే వంశానికి ఒక్కడు ఉండాలంటారు కదా, మా వంశానికి మా తమ్ముడు ఒక్కడే. ఆ తమ్మునికి ఒక బాబు పుడితే అది మా కలలన్నీ నెరవేరినట్టే. మా ఆఖరి కోరిక అనమాట ఇది, లాస్ట్ కోరిక ఇది ఒక్కటే. ఆల్రెడీ మా అందరి అయిపోయినాయి, ఇక ఇప్పుడు బాబు పుడితే అదే హ్యాపీ. ఇంకా అంతకన్నా ఎక్కువ హ్యాపీ అంటే మా జీవితంలో ఇంకేది లేదు, ఇది ఒక్కటే అనమాట. మీరందరూ మీరందరూ దీవించండి. ప్రతి ఒక్క ఆడపిల్ల తమ్ముని తమ్ముణ్ణి మరదల్ని దీవించండి. మీరు ఒంగురు దీవిస్తారు. మీ దీవెనలు అయితే వీళ్ళిద్దరికి ఇవ్వండి. మీకు ఈసారి ఖచ్చితంగా కొడుకు పుట్టాలి, పుడతాడు. నేనైతే ప్రతి ప్రతి ఒక్క దేవునికి మొక్కుతున్నాం, కనబడ్డ దేవుని కల్లా మొక్కుతున్నాం. ఎందుకంటే మళ్ళీ నాన్న లేడు కదా, మళ్ళీ నాన్న రావాలి మా ఇంటికని అయితే కోరుకుంటున్నాం. మీరందరూ దీవెనలు ఇచ్చిరనుకో మా నాన్న మళ్ళీ తిరిగి వస్తాడు. అదే చెప్పదలుచుకున్నాం ఈ వీడియోలో అయితే.
అట్లాగే మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.
తమ్ముని తమ్ముని ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. Shiva S M Vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా అమ్మల్ని ఇద్దరికి సపోర్ట్ చేసి మంచిగా తమ్ముడు రావాలని మా
చిన్ని కృష్ణుని కోసం వెయిటింగ్ చేయండి.
త్వరలోనే, అది కూడా ఎక్కువ రోజులైతే లేదు, త్వరలోనే మీరందరూ దీవించండి. మీ దీవెనలతోటి తమ్మునికి ఆడపిల్లల దీవెనలు ఉంటే చాలు అంతే. తొందరగా తమ్ముని ఛానల్ కూడా ముందుకెళ్ళాలని మీ అందరి సపోర్ట్ ఉంటే ముందుకెళ్తుంది ఖచ్చితంగా. అందరూ తమ్ముని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా మరి? Bye, thank you so much అండి. మీరు ఇంతసేపు ఓపికతోటి
ఏమన్నా చెప్తావా?
వీటి
ఈ వీడియో చూసినందుకు thank you so మచ్ అండి.
నా నోట్లోకి వెళ్ళి ఏమన్నా వెళ్తే.
మంజుల మాట్లాడలేకపోతుంది, ఎందుకంటే బాధ అవుతుంది, ఏడుపు వస్తుంది తనకి. అంత నువ్వే మాట్లాడేస్తున్నావు రాజేశ్వరి, మంజులను మాట్లాడనిస్తలేవు అని కూడా కొన్ని కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే మంజుల కొంచెం మాట్లాడదు, సిగ్గుపడుతుంది. ఇప్పుడైతే సిగ్గు కాదు, బాధపడుతుంది అనమాట, అందుకే మాట్లాడలేకపోతుంది. కొంచెం మాట్లాడ రాకపోతేనే నేను మాట్లాడతా అంతే. నాకేం పెద్దగా మాట్లాడొస్తుందని కాదు, నేను కొంచెం మాట్లాడగలుగుతా అంతే.
చిన్న.
ఓకేనా మరి? Thank you so much అండి అందరికీ.